వెళ్ళగానే అక్కడ ఏం జరుగుతున్నది? భాద్రపద మాసంలోని శుక్లపక్ష ద్వాదశి మధ్యాహ్న కాలంలో అభిజన్ ముహూర్తంలో దేవతలందరి ప్రార్థనను పురస్కరించుకొని అదితి చేసినటువంటి తపస్సుకు ఫలాన్ని ఇచ్చిన ఆ నారాయణమూర్తి వామనునిగా ఆవిర్భవించినటువంటి ఘట్టాన్ని చూచినాడు. సూక్ష్మ రూపంలో ప్రహ్లాదుడు సంచారం చేసి చేసి కశ్యపుని ఆశ్రమంలో జరుగుతున్న ఈ వింతను చూచి మళ్ళీ ఈ శరీరంలోకి వచ్చి, ఆహా ఎంత అదృష్టవంతుడవురా నీవు బలిచక్రవర్తి, నా ప్రభు అయినటువంటి శ్రీమన్నారాయణమూర్తి మళ్ళీ అవతరిస్తున్నాడు నా మనవని కోసము. నీవు చేసేటువంటి యజ్ఞాన్ని చూడడం కోసమై రేపో మాపో రాబోతున్నాడు రా అనే విషయాన్ని తెలియజేసినాడు. ఆ సందర్భంలో ఏమంటాడు అనంటే ప్రహ్లాదుడు, నారాయణమూర్తి ఆవిర్భవించినాడు కాబట్టి ఈ యజ్ఞశాలలో ఉన్నటువంటి బ్రాహ్మణుల యొక్క తేజస్సు అంతా కూడా నష్టమైపోయినది. ఆయన ఆవిర్భవించడానికి వీళ్ళ తేజస్సు నశించిపోవడానికి సంబంధం ఏమిటి అని ప్రశ్న వేస్తే, ఆకాశంలో నక్షత్రాలు ఉంటాయి, అవి రాత్రిపూట బాగా మెరుస్తూ ఉంటాయి. వాటి కాంతి ఎప్పుడు నశించిపోతుంది? సూర్యుడు ఉదయించగానే. సూర్యుడు ఉదయించగానే సూర్యుని యొక్క కాంతికి అవి వెలవెలబోతాయి. ఎట్లానో స్వయం ప్రకాశమానుడైనటువంటి అనంతకోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి తేజోమయుడైనటువంటి నారాయణమూర్తి ఆవిర్భవించగానే బ్రాహ్మణుల యొక్క తేజస్సంతా కూడా నష్టమైనది, ఇదిరా కారణము అని చెబుతాడు. ప్రహ్లాదుడు ఎట్లా చెప్పగలిగినాడు? సూక్ష్మ రూపాన్ని ధరించి జగత్తునంతా కూడా సంచారం చేసినాడు కావున. సదాశివ బ్రహ్మేంద్ర సరస్వతి స్వామివారి కాలంలో కూడా పిల్లలందరూ ఆయనతో ఆడుకునేవాళ్ళు. మహా గొప్పనటువంటి తపోమూర్తి. నిన్న మనం చెప్పుకున్నాం, సచ్చిదానంద శివాభినవ నరసింహభారతి మహాస్వామి వారు వారి జీవ సమాధి సమీపానికి వెళ్ళి వారిని సాక్షాత్తుగా దర్శించి 150 సంవత్సరాల క్రితం వారు అయినప్పటికీ కూడా వారితో సంభాషణ చేసి ఎన్నో యోగ రహస్యాలను తెలుసుకున్నటువంటి వ్యక్తి పిల్లలతో ఆటలాడుకుంటూ ఉండేవాడు ఆయన. ఆ పిల్లలంతా కూడా వచ్చి, మా అమ్మా నాన్నలు తీర్థయాత్రల కోసమే వెళ్ళినారు, మాకు కూడా కాశీకి వెళ్ళాలనే కోరిక ఉన్నది సదాశివ అని అంటే, అట్లానా, అయితే మీరు కళ్ళు మూసుకోండి అని వాళ్ళని కళ్ళు మూసుకోమని భుజాలపైన ఎక్కించుకొని కళ్ళు తెరవండి అన్నాడు. కాశీక్షేత్రంలో ఉన్నారు వాళ్ళు. అక్కడ ఉన్నటువంటి ఆటలు ఆడుకున్నారు, పాటలు పాడుకున్నారు, వస్తువులన్నీ కొనుక్కున్నారు. మళ్ళీ కళ్ళు మూసుకోండి అన్నాడు. కళ్ళు తెరిచే వరకు మళ్ళీ తన కరూరు గ్రామంలో ప్రత్యక్షం. ఇంటికి వెళ్ళి తల్లిదండ్రులకు ఇవన్నీ చూపెడితే, ఎక్కడిరా ఇవన్నీ అంటే, ఇవి కాశీక్షేత్రంలో మేము కొనుక్కోవచ్చుకున్నటువంటి వస్తువులు అని చూపెట్టినారు. ఇది ఎట్లా సాధ్యమైనది? యోగము వలన ఏది లోకంలో సాధించనటువంటిదంటూ ఉండదు.
అట్లా అని ఇటువంటి పనులు చేయడం కోసమే యోగము అనేటువంటి దాన్ని వినియోగించడానికి వీల్లేదు, ఉపయోగించకూడదు. అనేక రకాలైనటువంటి విషయాలు దీని ద్వారా మనకు తెలుస్తాయి. ఇంతలో ఏమైపోయినది, అటువంటి యోగశక్తి అవిచ్ఛిన్న పరంపరలో ఈనాటి వరకు కూడా మనం మన మహనీయ మూర్తులైనటువంటి తపశ్శక్తి సంపన్నులైనటువంటి ప్రాతస్మరణీయులైనటువంటి జగద్గురువుల్లో దర్శిస్తూనే ఉన్నాం ఈనాటి వరకు కూడా. సుమారు ఒక 20 సంవత్సరాల క్రితం మహాసన్నిధానం వారు కరీంనగర్కు వచ్చినారు. ఒక బ్రాహ్మణ ఇంటిలోకి ఆశీర్వదించడానికి వేడుకోగా వేడుకోగా వెళ్ళినారు. అక్కడ పూజ సమాప్తమైపోయినది. కూర్చున్న సమయంలో ఇంటి ముందు ఒక అమ్మాయి కనబడ్డది, మీ కూతురేనా అన్నారు. అవును స్వామి. ఆ అమ్మాయికి పెళ్లి కోసం మీరు చూస్తున్నారు నిజమేనా అన్నారు. నూటికి నూరు వాళ్ళు సత్యము స్వామి, 5-6 సంవత్సరాల నుండి వెతుకుతూ ఉన్నారు సంబంధాలు, ఈసారి అవుతుందిలే అన్నారు. ఆ అమ్మాయి మా అమ్మాయిని యజమాని వారికి చెప్పలేదు. కళ్యాణం కోసం మేము అమ్మాయి కోసం వెతుకుతూ ఉన్నామనే మాటను చెప్పలేదు. అయినప్పటికీ కూడా వారంతట వారే మాట్లాడి, ఆ అమ్మాయి మీ అమ్మాయే, మీరు కళ్యాణం కోసం అన్వేషిస్తూ ఉన్నారు, 5-6 సంవత్సరాల నుండి వెతుకుతూ ఉన్నా కాలేదు, ఇప్పుడు తప్పకుండా అవుతుంది అని అన్నారు. ఎట్లా అన్నారు? ఇది యోగ శక్తి వలన ఇవన్నీ కూడా సంక్రమిస్తాయి. ఇక్కడికే పరిమితమైపోలేదు వారు. అప్పుడు ఏం చేయాలి? దీనివల్ల ఇటువంటి యోగానికి సంబంధించిన విషయాలు చెప్తున్నారు అనగానే 100 మంది 1000 మంది తయారవుతారు శిష్యులు, 1000 మంది 1,00,000 మంది తయారవుతారు. ఇక వాళ్ళ ముందు సాధనకు వెళ్ళనీయకుండా చేస్తారు. మా జీవితం ఏమిటి, మా సంసారాలు ఏమిటి, మా కష్టాలు ఏమిటి, ఇవన్నీ చెప్పుకుంటూ కూర్చుంటారు. ముందటికి వెళ్ళేందుకోసమై అడ్డుకట్టలే కూర్చుంటారు, స్పీడ్ బ్రేకర్లే కూర్చుంటారు, సాధనను కొనసాగించనీయకుండా చేస్తారు. అందుకని చంద్రశేఖర భారతీ స్వామి వారిలో వారి జీవితంలో అనేక రకాలైనటువంటి లీలలు ఉన్నప్పటికీ కూడా నివురుగప్పిన నిప్పు వలె ఉండేవారే తప్ప నేను ఇటువంటి లీలలను తెలియపరుస్తూ ఉన్నాను అనేటువంటి ఎవరికి కూడా చెప్పేవారు కాదు. శాస్త్రంలో వారు చదువుకున్నటువంటి జగద్గురు శంకరాచార్యుల వారి యొక్క వాక్యాలను విని భాష్యాలన్నిటి కూడా పరిశీలన చేసి ఇంద్రియ నిగ్రహాన్ని బాగా పొందినారు.
ఏకాంతంలోకి వెళ్ళేవారు. ఏకాంతంలో ఎప్పుడు నిన్న మొదటి నుంచి మనం చెప్పుకుంటూనే ఉన్నాము, వివిక్త దేశ సేవిత్వం వరతిర్జన సంసది అధ్యాత్మ జ్ఞాన నిత్యత్వం తత్వజ్ఞానార్థ దర్శనం. వివిక్త దేశ సేవిత్వం, ఎవ్వరూ లేకుండా ఏకాంతంలో ఒక్కడే ఉండాలి అని కోరుకోవడం. ఏమిరా ఎవ్వరు లేకుండా ఒక్కడివే ఏం చేస్తున్నావు ఇక్కడ, రా మా 10 మందిలోకి అని బలవంతాన లాక్క వెళతారు. అట్లా లాక్క వెళితే వచ్చేవాడు కాదు. ఒకే చోట కూర్చుని ఒక్కడే అందరినీ లోపల నుండి బయటికి నెట్టేసి తానొక్కడే ఒక విశాలమైనటువంటి గదిలో కూర్చొని సాధన చేస్తూ ఉండేవారు. ఒక రోజైనా రారు, 2 రోజులైనా లోపల నుండి బయటికి రారు. మాకు వేదాంత శాస్త్రం చెప్పిన గురువు గారు ప్రత్యక్షంగా వారు వారి జీవితాన్ని అంతా కూడా అధ్యయనం చేసినారు, సన్నిహితులై ఉన్నారు కాబట్టి వారు చెప్తుండేవారు, ఏవైనా పాత్రలుంటే ఆ పాత్రను కొడుతూ ఓ అని అరుస్తూ ఉండేవారట. అర్ధరాత్రి పూట, అపర్రాత్రి పూట. కొంతకాలం నవ్వుతూ ఉండేవారట, కొంతకాలం ఏడుస్తూ ఉండేవారట. సరిగ్గా ఈ మాటలు వింటూ ఉంటే ఎవరు జ్ఞాపకం వస్తారు మనకు? ప్రహ్లాదుడు జ్ఞాపకం వస్తాడు. ఓ సందర్భంలో ఏడుస్తాడు, ఓ సందర్భంలో నవ్వుతాడు, ఓ సందర్భంలో నాట్యం చేస్తాడు, ఎవ్వరితో మాట్లాడకుండా మౌనంగా ఉంటాడు. ఇటువంటి లక్షణాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా స్థితప్రజ్ఞునికి ఉండేటువంటి లక్షణాలు, ఇవన్నీ కూడా ఆత్మారామునికి ఉండేటువంటి లక్షణాలు, ఇవన్నీ కూడా ఆప్తకాముడు ఎవడైతే ఉంటాడో పరమాత్మ వానికి ఉండేటువంటి లక్షణాలు శ్రోతలారా, అవన్నీ కూడా చంద్రశేఖర భారతి మహాస్వామి వారిలో ఉంటూ ఉండేవి. ఒక వస్తువుకు సంబంధించిన దర్శనం కావాలి అంటే ఎంతో ప్రక్రియ జరగాలి మన శరీరంలో. మన శరీరంలో ఏమేమి ఉన్నాయి? ఆత్మ ఉన్నది, మనస్సు ఉన్నది, ఇంద్రియాలున్నాయి.